किरी आईदा ले ना हुन्छ <coughs> <coughs> <coughs>

ఎన్నికల తర్వాత దాదాపు పది రోజుల తర్వాత పెద్ద పంజాని మండలంలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులందరితో కలవడానికి ఎంతో సంతోషంగా మిమ్మల్ని అందరిని కూడా కలుసుకొని జరిగినటువంటి ఎన్నికల గురించి మనం మాట్లాడుకొని ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరు ఎన్ని కుత్తులు పడినా ఎవరు ఎన్ని గంతులు ఎగిరేసినా నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఒకరేమో ఎలక్షన్ ముందుగా పంజాబ్ తెలుగుదేశానికి పదివేల మెజార్టీ అన్నారు ఎలక్షన్ నాటికే ఐదు వేల ఇస్తుంది అన్నారు ఎలక్షన్ అయిపోయాక ఓ వెయ్యి ఎక్కడ ఇంట్లో ఉంటుంది అంటా ఉన్నారు అంటే దాని అర్థం ఏమో మీకు అంతా ఏం అర్థమైంది ఇప్పుడు డిపాజిట్ ఫ్యాన్ గాలి ఫ్యాన్ స్పీడ్ గా తిరుగుతా ఉంది ఆ గాలిలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అని అర్థమవుతా ఉంది కాబట్టి మనం ఎప్పుడు కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలతో మమేకమై ఏదైతే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు నాయకులు మీరు అందరూ ఏది చెప్తే దాన్ని అంతా కూడా గ్రామ స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వచ్చాం అదే విధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఈ రానున్న ఐదు సంవత్సరాలు మళ్ళీ మీతో ఇదే రకంగా కలిసి ఉంటాను కూడా గుర్తుపెట్టుకోండి ఏది ఏమైనా ఎవరు ఎన్ని చెప్పినా పెద్ద మండలంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు నా కుటుంబ సభ్యుడే గుర్తుపెట్టుకోండి ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దండి మీకు గతంలో కూడా నేను ఎప్పుడో చెప్పాను మీకు మీ అక్కడ ఏదన్నా సమస్యలున్నాయి మీకు ఏ సమస్యనా నేను ఒక అన్నతమ్ముడిగా మీతో ఉంటాను ఎప్పుడో గుర్తుపెట్టుకోండి మీకు ఏం కావాలన్నా చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను దానికి మీరు ఎప్పుడు కూడా వెనకడు గేదండి ఏమవుతుందో ఏమనుకుంటాడో అనే ఎప్పుడు కూడా మీరు మనసులో పెట్టుకోకుండా నేరుగా ఈ ఐదు సంవత్సరాలు ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా నా గురించి ఎంతో అంత అర్థమైంది కాబట్టి నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే ఈ తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు ఎన్నికల్లో మనం మనం కొట్లాడుకోవచ్చు అరుచుకో ఉండవచ్చు ఎన్ని జరిగినా తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి కూడా తావు ఇవ్వకుండా మీరు అందరూ కూడా పోరాడారు కాబట్టి మీ అందరికీ కూడా నేను సెల్యూట్ ఎందుకంటే నవ్వుతా ఉంది ఇప్పుడు ఆ పంచాయతీలో ఆ సర్పంచ్ కొనేసినాం ఈ పంచాయతీలో ఎంబీటీసీ కొనేసినాం అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళు పూర్తిగా మీకు తెలియదు తెలియకపోయినటువంటి విషయం కావచ్చు వాళ్ళ పూర్తిగా వాళ్ళ కార్యకర్తలని నాయకులు పట్టుకునేది వదిలేశారు కేవలం మన కార్యకర్తలకి మొదటి నేను తప్పదిలేసి మన కార్యకర్తలతోనే మాట్లాడినా మీకు ఆడేం కావచ్చు చెప్పండి ఏం నేను రావాలంటే వస్తా ఏం చేయాలంటే చేస్తా అని నిధులు వేసి నేను మన కార్యకర్తలతో నేను మాట్లాడుకుంటూ మన కార్యకర్తలకి కష్టమున్నా నష్టమున్నా వాళ్ళతో కలిసి నడిచి నడుచుకుంటూ విజయాన్ని కోసం మనం అందరూ కూడా ప్రయత్నించడం జరిగింది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఏమి అంటే గత పది పదహైదు రోజులుగా పూర్తిగా వాళ్ళ కార్యకర్తలు వదిలేసి మన కార్యకర్తలతో మాట్లాడుకున్నారు పనికి అంటే తన అర్థం ఏమి మీకు అర్థమైంది కదా మీరెవరు చెప్పకపోయినా ఎవరెవరు ఫోన్లు వచ్చినా నేను చెప్తా కావాలండి కూడా కాబట్టి ఎవరు కూడా భయపడని ఖచ్చితంగా నాలుగో తేదీ పలమనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది అదంతరం కూడా ఈ కష్టంతో ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ మనం అందరం కూడా ఎవరైతే ఏ రావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి నాలుగో తేదీ ఆరు గంటలకంతా మీరు అక్కడ ఉండాలి దయచేసి చెప్తా ఉన్నా ఆరో గంటకి ఖచ్చితంగా అక్కడ ఉండాలి దయచేసి అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా మీడియా సేవలు అందరూ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ రోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది పెద్ద పందాన్ని మనలో ఉండే నాయకులను అందరూ కూడా ఎంపీడీసీలు సర్పంచ్లు ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాలుగో తేదీ సంబరాలకు సిద్ధంగా ఉండండి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఈరోజు ముఖ్యంగా మనం అందరూ కూడా అందరూ కూడా అందరికి ఫోన్ చేస్తాం